జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. సౌండ్ తాడేపల్లి గూడెంలో వినపడాలి. జై బాలయ్య, జై బాలయ్య.
డెవలప్మెంట్స్ వాళ్ళు ఎవరు రారా? సీతారెడ్డి గారు మీరు ఎంత రాలేరు. నాన్నగారు దూకేస్తారా? జనం మంచి దూకుడులో ఉన్నారు. ప్రవేశించిన దగ్గర నుంచి కూడా ముందు పిల్లలు, చిట్టి చిట్టి తమ్ముళ్ళు జెండాలు పట్టుకుని ఊపుతూ, అలాగే తర్వాత ఆడపడుచులు హారతులిస్తూ, రెండు మూడు పార్టీలు తెలుగుదేశం, అటు జనసేన, ఇటు బీజేపీ పార్టీల కార్యకర్తలు వాళ్ళ ఊరుకులెత్తుతున్న ఉత్సాహం, అభిమానం చూపిస్తున్న అభిమానం, అలాగే ఈ యొక్క మన ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బద్ధ కంకణులైన ప్రజలందరికీ, అలాగే తెలుగుదేశం పార్టీ విజయాలకి హారతులిస్తూ, అలాగే నీరాజనాలు అర్పిస్తున్న నా తెలుగు ఆడపడుచులకి, యువతరానికి ప్రతినిధులు, నూతనానికి నాయకులు, భావతరానికి భారతదేశ మహాశక్తి అయిన యువతరానికి నా అభిమానులకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. జనం.
ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం అలా మొత్తం ఇవాళ కనిపిస్తుంది మీ అందరిలో. అలాగే నా ముస్లిం పెద్దలకు, అలాగే ముస్లిం సోదర సోదరీమణులందరికీ, ముతవల్లీలకు, ఇమాములకు, మౌజన్లకు అందరికీ కూడా నేను నా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇప్పుడు ఇవాళ మన రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రవాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? నెల్లూరు పట్టణం ప్రవేశించిన దగ్గర నుంచి కూడా ముందు పిల్లలు, చిట్టి చిట్టి తమ్ముళ్ళు జెండాలు పట్టుకుని ఊపుతూ, అలాగే తర్వాత ఆడపడుచులు హారతులిస్తూ, మన మూడు పార్టీలు తెలుగుదేశం, అటు జనసేన, ఇటు బీజేపీ పార్టీల కార్యకర్తలు వాళ్ళ ఉరుకులెత్తుతున్న ఉత్సాహం, అభిమానం, చూపిస్తున్న అభిమానం, అలాగే ఈ యొక్క మన ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బద్ధ కంకణులైన ప్రజలందరికీ, అలాగే తెలుగుదేశం పార్టీ విజయాలకి హారతులిస్తూ, అలాగే నీరాజనాలు అర్పిస్తున్న నా తెలుగింటి ఆడపడుచులకి, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావతరానికి భారతదేశపు మహాశక్తి అయిన యువతరానికి నా అభిమానులు చేస్తే రాళ్ళంత జనం.
రాజకీయాల్లో మహిళలకు రిజర్వేషన్ అయితేనేమి, బీసీలకి రిజర్వేషను, అలాగే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ అయితేనేమి, అలాగే ఎన్నో ప్రాజెక్టులు, తెలుగు గంగా, హంద్రినివా, సుజల స్రవంతి, లేకపోతే ఈ గాలి నగరి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలే. అక్కడి నుంచి అలాగే ఈ యొక్క మండల్ కమిషన్ పెట్టి ఆ మండల్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేయడం, అలాగే సర్కారియా కమిషన్ ద్వారా ఈ వాళ్ళ సిఫార్సులు అమలు చేయడం, ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టారు నందమూరి తారక రామారావు. అలాగే అప్పుడు ఎన్డీఏ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు కేవలం మన రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశంలో సుమారుగా 10,000 కోట్ల మంది రైతులకు 10,000 లక్షల కోట్ల రూపాయలు ఆయన అందరికీ ఈ యొక్క రుణాలను మాఫీ చేయటం జరిగింది. ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆ తర్వాత ఈ క్యాపిటేషన్ ఫీజు ఎవరికైతే చదువు దూరంగా ఉందో పేదవాళ్ళకి దానికి క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి ఆ ఉన్నతమైన చదువుని అందరికీ అందేలా చేయడం, ఇలా ఎన్నెన్నో చేశారు. సరే, ఆ తర్వాత మరి ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయన మానస పుత్రిక అయిన తెలుగుదేశాన్ని అలా అదే క్రమశిక్షణతో నడిపిస్తూ ఇవాళ తెలుగుదేశంకున్న కార్యకర్తలు ప్రపంచంలో ఏ పార్టీకి లేరు, లేరు, లేరు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తెలుగుదేశం పార్టీకి అయితేనేమి, లేకపోతే మన రాష్ట్రానికి అయితేనేమి, ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా మీరంతా అండగా ఉంటప్పుడు 83లో పార్టీని గెలిపించి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో అయితేనేమి, 84లో ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటప్పుడు ఒక ఉద్యమం లేవదీసి మళ్ళీ తిరిగి ఆయన్ని పదవీచ్యుతుడైన ఆయన్ని పదవిలో మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం అయితేనేమి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించడంలో అయితేనేమి, లేకపోతే మళ్ళీ మొన్న మన అవిభక్త ఆంధ్ర రాష్ట్రం విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటం అయితేనేమి, మీరంతా తెలుగుదేశాన్ని ఓటు గెలిపించడం అయితేనేమి, మరి ఎప్పుడూ మీరు పార్టీకి అండగా ఉంటూ ఉన్నారు, మీ ఆశీస్సులు అందిస్తూనే ఉన్నారు. నాన్నగారు అంటుండేవారు, సమాజమే దేవాలయం ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అర్చకుండని. ఎవరైతే ప్రజల చేత కీర్తించబడ్డాడో ఒక దేవుడిగా, మరి ఆయనే సమాజమే దేవాలయ ప్రజల దేవుళ్ళు, అందులో నేను అర్చకుండి అని మీ సేవలో ఆయన జీవితం తరించిపోయింది. తర్వాత అదే అడుగుజాడల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదే క్రమశిక్షణతో ఆయన మానస పుత్రికైన తెలుగుదేశాన్ని పార్టీని ఆయన ముందుకు నడిపిస్తున్నారు. ఎన్నో సంస్కరణలు తీసుకోవడం జరిగింది ఆయన కూడా. మరి ఆనాడు చదువు విద్య ఊళ్ళల్లో మరి ప్రతి కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అయితేనేమి, ప్రతి 3 కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ అయితేనేమి, ప్రతి 5 కిలోమీటర్లకి ఒక హై స్కూల్ అయితేనేమి, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ అయితేనేమి, ప్రతి డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అయితేనేమి, లేక ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజు, అలాగే రిజర్వేషన్లు మహిళలకి 33% రాజకీయాల్లో అయితేనేమి, స్థానిక ఎన్నికల్లో, అలాగే బీసీలకి 40% అయితేనేమి, 50% రిజర్వేషన్ అయితేనేమి స్థానిక ఎన్నికల్లో, అలాగే మహిళలకి చదువుల్లో విద్యల్లో కూడా 33% ఆయన రిజర్వేషన్ కల్పించడం అయితేనేమి, మహిళల్ని బస్ కండక్టర్లుగా నియామకం చేయడం అయితేనేమి, అలాగే ఈ యొక్క యువత ఏదైతే ఉద్యోగాలు ఉపాధి కల్పన విషయంలో మరి ఆయన అప్పుడు అవిభక్త రాష్ట్రంగా ఉన్నప్పుడు సైబరాబాద్ అయితేనేమి, నిర్మాణం అయితేనేమి, హైటెక్ అయితేనేమి, లేకపోతే దాని తర్వాత ఈ యొక్క IT రంగం అభివృద్ధి అయితేనేమి, అలాగే నల్సార్ కానీ, అలాగే ఈ యొక్క మర్రి చెన్నారెడ్డి గారి వనరుల ఒక యూనివర్సిటీ అయితేనేమి, అభివృద్ధి యూనివర్సిటీ అయితే ఏమి, ఇలా ఎన్నెన్నో. అలాగే దాంతో సమానంగా ఊళ్ళలో కూడా ఈ యొక్క క్రాంతి పథకం ఏదో గ్రామీణ క్రాంతి పథకంతో నాన్నగారు మొదలుపెట్టింది, దాన్ని కొనసాగిస్తూ గ్రామీణ అభివృద్ధి సర్వోన్నతముఖ అభివృద్ధి అంటే ఆ మౌలిక సదుపాయాలు అయితేనేమి అన్ని కల్పించడంలో ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జన్మభూమి, క్లీన్ అండ్ గ్రీను, నీరు మీరు అయితేనేమి, వన సంరక్షణ అయితేనేమి, ఈ చెరువులో పూడు తీతలు అయితేనేమి, దాని వాటి వల్ల అభివృద్ధి చేయటమేమి, ఇలాంటివి ఎన్నెన్నెన్నెన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
మరి ఆనాడు ఇన్ని చేశాము, ఎవరికి తక్కువ చేయకుండా అందరూ కూడా 17,000 కోట్ల రూపాయలతో ఆనాడు మనం ఒక కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డాం. రాజధాని లేని రాష్ట్రం, కట్టుబట్టలతో వచ్చాము ఇక్కడికి. అప్పుడు ఆయన 17,000 కోట్ల రూపాయల అప్పును, లోటును, బడ్జెట్ లోటును తీర్చి తర్వాత అందరి యొక్క తలసరి ఆదాయం కూడా పక్క రాష్ట్రాలతో ధీటుగా, లేకపోతే వాళ్ళు మించేలా అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవాళ చూస్తున్నాం మనం రాష్ట్రం ఎక్కడుందో, ఒక 20-25 సంవత్సరాలు వెనకబడిపోయింది మన రాష్ట్రం. మరి ఇవాళ మనం చూస్తే ఈ యొక్క 16 ఏదైతే వైకాపా ఉందో 1600 కోట్ల రూపాయలు ప్రజల ధనాన్ని మొత్తం రాష్ట్రం అంతా కూడా హోర్డింగ్లో పెట్టి సిద్ధం సిద్ధమని, మరి దేనికి సిద్ధమో నాకు అర్థం కావట్లేదు. మరి ఆనాడు తన తల్లిని చెల్లిని ఇంటికి గెంటేశాడు, బాబాయిని హత్య చేసిన వాళ్ళ నిందితుల్ని కాపాడుతూ చెల్లికి మోసం చేశాడు. మరి వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీసుకొస్తాను అని నమ్మబలికి కొత్తవి రాకపోగా ఉన్న పరిశ్రమలో వెళ్ళిపోయి ఈ యొక్క యువతని ఈ యొక్క గంజాయికి మరి డ్రగ్స్కి బానిసలు చేసి యువతని మోసం చేశాడు. ఆ యువతకు సమాధానం చెప్పడానికి సిద్ధమా అని అడగండి. అలాగే వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని ఉద్యోగులకి మాట ఇచ్చి మరి వాళ్ళకు మోసం చేశాడు. వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? మరి ఏదైతే పోలవరం ఉందో దాన్ని గోదావరిలో కలిపేసి మరి వాళ్ళ ప్రభుత్వాన్ని తనని బ్లాక్ లిస్ట్ చేసిన కాంట్రాక్టర్లు వాళ్ళ బిల్లులు తిరిగి ఇవ్వడానికి సిద్ధమా? నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలంటూ మరి చంపిన శవాల్ని డోర్ డెలివరీ చేసి నిందితుల్ని కాపాడుతూ మరి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న ఆ కుటుంబం వాళ్ళకి ఆ ప్రాణాలు తిరిగి ఇవ్వడానికి సిద్ధమా అని అడగండి. అలాగే ఒక పిల్లాడు తన అక్కని వేధిస్తున్నారని అడిగితే ఆ పిల్లాడి మీద కెరోసిన్ పూసి అతన్ని చంపేశారు. మరి అతని కన్నీళ్లతో ఆ కుటుంబం కన్నీళ్లు తొడవడానికి సిద్ధమా?
అలాగే ఈ యొక్క రైతులు ఇవాళ మనం చూసుకుంటే ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు. కాకమ్మ కబుర్లు చెప్తాడు ఎక్కువ. అంటే నోరు తెరిస్తే అబద్ధం, కళ్ళు పడితే కబ్జా. కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి. ఇవాళ మరి ఎంతమంది రైతులు ఇవాళ మన దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నాం అప్పుల్లో, ఆత్మహత్యల్లో. వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికి సిద్ధమా అని అడగండి. అలాగే ధరలు ఇవాళ ఆకాశానికి అంటుకుంటున్నాయి. ఇవాళ మనం చూస్తే విద్యుత్ ఛార్జీలు 7 సార్లు పెంచేశారు, ఆర్టీసీ ఛార్జీలు 5 సార్లు పెంచేశారు. అలాగే పెట్రోల్ ధరలు అయితేనేమి, అటు డీజిల్ ధరలు అయితేనేమి, అలాగే పన్నులు, ఇంటి పన్ను, నీటి పన్ను, ఆస్తి మీద పన్ను, చివరికి చెత్త మీద కూడా పన్ను వేశారే. వాళ్ళవన్నీ తీసేయడానికి సిద్ధమని అడగండి. మాయలు, మోసాలు, అరాచకాలు, కుట్రలకు సిద్ధమా? మరి 100 ఏళ్ల ముందు ప్రజలకు దొరకకుండా ఈ యొక్క ఇసుక పాత్రలను తవ్వేస్తున్నారు. అలాగే ఈ యొక్క చీప్ లిక్కర్ పేరుతో, అంటే ఈ జే బ్రాండ్ మద్యాన్ని ఏరులా పారిస్తున్నారు, కోట్లు, లక్షలు కోట్లు దండుకుంటున్నారు. అలాగే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసిన కల్తీ మద్యాన్ని తాగి ఎంతోమంది ఆడపడుచులు తమ తాలిబొట్లను తెంచేసుకుంటారు. మరి వీళ్ళందరికీ సమాధానం చెప్పడానికి సిద్ధమా? మీరంతా కూడా ఇవాళ ఆలోచించండి. ఇప్పుడు ఈనాడు, ఆనాడు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మీరు వీళ్ళు చేసిన ఘోరాలు ఒకటి కాదు, అసలు మొత్తం అన్ని వ్యవస్థల్ని అన్నింటినీ నిర్వీర్యం చేసేసి జనం మధ్య చిచ్చు పెట్టి, మరి వాళ్ళ బీసీల విషయానికి వస్తే మరి అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం బీసీలకి మరి ఎస్సీలకి వాళ్ళ సంక్షేమాన్ని విస్మరించి మరి వాళ్ళను చిత్రహింసలు పాలు చేయడమే ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం అక్కడ మన కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో మరి మాస్క్ అడిగితే డాక్టర్ సుధాకర్ని ఆయన మానసిక క్షోభకు గురి చేసి బలవన్మరణానికి కారకుడు అయ్యారు. అలాగే ఈ యొక్క జడ్జి రామకృష్ణ ఆయన కూడా పలు కేసులు పెట్టి ఆయన కూడా మానసిక క్షోభానికి గురి చేశారు. అలాగే ఇదేంటని ఒక ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేకాన్ని, పద్ధతుల్ని, వాళ్ళ అరాచకాన్ని ప్రశ్నిస్తే పేద ఎస్సీలకు శిరోముండనం చేయించారు.
అలాగే ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క రాజధాని గురించి ఉద్యమించిన నాయకుల మీదేమో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. అలాగే ఈ యొక్క ముస్లిమ్స్ విషయానికి వస్తే మన ముస్లిం మైనారిటీ సోదరి సోదరిమణులు ఉన్నారు ఇక్కడ. అలాగే మన అతని ఎమ్మెల్సీ ఆనందబాబు దళితుడైన తన డ్రైవర్ని హత్య చేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేయించారు. ఆనాడు తెలుగుదేశం ఎస్సీల కోసం ప్రవేశపెట్టిన 25 పథకాలన్నింటినీ రద్దు చేసేశాడు. ఇవాళ ఇలాంటివి ఎన్నో, అసలు ఒకటని కాదు, ఏవైతే మనం ఫైనాన్స్ ఈ కార్పొరేషన్స్ ఉన్నాయో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అప్పుడు మనం తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు సుమారుగా 75,000 కోట్ల రూపాయలు అన్నిటికీ మంజూరు చేయడం జరిగింది, అన్నీ కలిపి. మరి వాళ్ళన్నింటినీ నిర్వీర్యం చేసేసి వాళ్ళన్నింటినీ మళ్లించేశాడు మొత్తం ఆ నిధులన్నింటినీ. ఇవాళ మరి మన భారం, అప్పు భారం ఇవాళ రాష్ట్రం మీద సుమారుగా 11 లక్షల కోట్ల రూపాయలు ఉంది. మనకిచ్చేదేమో ఈ పథకాల పేరుతో ఈ 3 సంవత్సరాలు గడిపేశాడు రాజధాని పేరుతో. ఆ తర్వాత ప్రభుత్వం ఎలా నడపాలో చేతగాక ఈ యొక్క నవరత్నాలు ని ప్రవేశపెట్టి మన నవనాడులను విరిచేశాడు. తన అహంతో మన మెడలను విరిచేశాడు, మంచేశాడు మన. అలా మనం ఎప్పుడు మన ఒక్కొక్కరి మీద భారం ఎంత ఉందో మీరు ఒకసారి ఆలోచించాలి. అప్పుల భారం సుమారుగా 10 లక్షలు ఉంటుందండి, ఒక్కొక్కరి మీద 10 లక్షల రూపాయల భారం. రేపు మనం తీర్చాలి అప్పులు. ఎలా తీర్చడం కాదు, మనల్ని కొంతమంది ఉద్యోగాలు కాసుకొని వెలసెళ్తుంటారు, అతనికి కావాల్సింది అది కాదు. పూర్తిగా మనం ఈ రాష్ట్రాన్ని వదిలి వలస వెళ్ళిపోవాలని మొత్తం అందరం. రేపు మీ భూమి మీది కాదు, మీ ఆస్తి మీది కాదు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మీరు జరుగుతున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, దానికి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి. ఇవాళ తెలుగుదేశం ఈ యొక్క సూపర్ 6 మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చింది. మహిళలు ఆనాడు పుట్టిన ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ఇస్తానని మరి కేవలం ఒక బిడ్డకి ఇచ్చిన మాట నిలబెట్టుకొని మహిళల ద్రోహి జగన్.
అప్పుడు ఇవాళ తెలుగుదేశం పార్టీ తన మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, అలాగే బస్సులో ప్రయాణం ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం, అలాగే ఈ యొక్క ప్రతి మహిళకి 1500 రూపాయలు నెలకి, అలాగే పుట్టిన బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే వాళ్ళు చదువుకునే పిల్లలకి వాళ్ళకి 15,000 రూపాయలు, అలాగే ఏదైతే ఈ వృద్ధాప్య పింఛనుందో అవల తాతలు పింఛను ఏదైతే 2 లక్షల మందికి తీసేశాడో మళ్ళీ దాన్ని 3,000 కాకుండా దాన్ని 4,000 ఇస్తామని మన మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది.